ఏంటి ఆరు బయట నలుగుతో మంగళ స్నానమా, సూపర్ పెద్దమ్మ అనేది అంటూ ఉంటుంది. బాగుంటుంది కదా అని అంటే పద్మావతి అయితే లేదు, అతనికి నలుగు అంటే ఇష్టం ఉండదు, అందులోగా ఆరు బయట అంటే అస్సలు స్నానం చేయడానికి ఒప్పుకోరు, అతను నార్మల్గా చేసేస్తాడులేండి, మీరు ఆరు బయట మంగళ స్నానాలు చేసుకోండి అని అయితే పద్మావతి అయితే అంటూ ఉంటుంది. విక్కీ గారికి అస్సలు ఇష్టం ఉండదు అలాగా బయట స్నానం చేయడము అని అయితే అంటూ ఉంటుంది పద్మావతి. ఏంటి నలుగు స్నానం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు ఇష్టమే, నాకు చాలా ఇష్టం నలుగు స్నానం అంటే, అందులోగా ఆరు బయట మంగ స్నానం అంటే ఎంత బాగుంటుందో తెలుసా, ఆ ఫీలే వేరేలా ఉంటుంది అని అయితే మా విక్కీ అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న పద్మావతి అయితే అలా షాక్ అయ్యి విక్కీ కాస్త అయితే విచిత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక విక్కీ అయితే నాకు ఇష్టమే బయట స్నానం చేయడం అనేది అంటూ ఉంటాడు. ఇక ఆర్య అయితే ఆ మాటలకి నవ్వుతూ ఉంటాడు. ఇక పద్మావతి కూడా చాలా హ్యాపీగా ఫీల్, అను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విక్రమాదిత్య గారు ఎలా అయినా పద్మావతిని లైన్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు బాగానే అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మావతి వాళ్ళ అమ్మ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు విక్కీ ఆడిన మాటలకి. ఇక విక్కీ ఆడిన మాటలకి పద్మావతి అయితే కోపం చూపలేక ఏమనలేక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక విక్కీ అయితే అమ్మో ఇదేదో సీరియస్ అవుతున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అలా అనుకుంటూ ఉంటాడు విక్కీ మనసులో.